Praise the Lord. Welcome to Jesus Bride Ministry. J B M Lokesh Reddy అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రతి దినము కూడా మరి మేము మిమ్మల్ని బలపరచాలని ఆశ కలిగి ఉన్నాం. దేవుని వాక్యము చేత మీరు ఆశీర్వదింపబడాలి. దేవుని మాటలు మరి విని మారు మనసు పొందుకొని రక్షింపబడాలి. తగిన ఫలములు మీరు ఫలించాలి. దేవుని బిడ్డలుగా దేవుని యొక్క ఫలములు మీరు ఫలించాలని మేము ఆశ కలిగి ఈ వాక్యం ప్రకటిస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, మరి జేబిఎం లోకేష్ రెడ్డి అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని వాక్యంను విని మీరు మీ కుటుంబాల్లో సమాధానం పొందుకుని, నెమ్మది పొందుకుని దేవుని యొక్క జ్ఞానము ద్వారా ఆశీర్వదించబడతారని నేను మనసారా ప్రార్థించున్నాను. మంచిది. మరి కీర్తన గ్రంథము యాభై అధ్యాయము పదిహేనవ వచనంలో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. నీ ఆపత్కాలంలో ప్రభువుని నువ్వు వేడుకుంటే, మొరపెడితే, ప్రభువుని అడిగితే ప్రభు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాను అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. నేను నిన్ను విడిపించదను, నీవు నన్ను మహిమపరచదువు. ప్రభు నీకు కార్యం చేసిన తర్వాత నువ్వు దేవుణ్ణి మహిమపరచాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రభువుని మహిమపరచటం వలన, ప్రభువుని ఘనపరచటం వలన, ఎందుకంటే నువ్వు అనేకుల ఎదుట దేవుడు చేసిన మేలుని బట్టి అనేకుల ఎదుట నువ్వు సాక్షిగా నిలబడితే ప్రభు నిన్ను మరి ఎంతగానో ఆశీర్వదిస్తాడు. నిన్ను ఆశీర్వదించడానికి ఆయన ఆనందించేవాడే ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించి ఆయన సంతోషించేవాడే ఉన్నాడు. చూడండి, ఈ లోకంలో ఉన్నటువంటి మన తల్లిదండ్రులు మరి మనకేదైనా ఇచ్చినప్పుడు దాన్ని మనం కాపాడి దాన్ని మనము మరి నిశ్చయముగా వారు ఆశించిన దానికి మనము తగిన ఫలము ఫలించేవారుగా ఉంటే కనుక ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ ఎంత సంతోషిస్తారో, అలాగే మన పరలోకపు తండ్రి అయినటువంటి ప్రభు మన దేవుడు మనల్ని మనల్ని దీవించి ఆయన సంతోషించేవాడే ఉన్నాడు. మనము ఆయన ప్రజలము గనక ఆయన మరి మనల్ని పిలిచి, మనల్ని ఎన్నుకుని, మనల్ని ఏర్పాటు చేసుకుని ఆయన సన్నిధిలో మనం మనతో ఆయన మాట్లాడుతూ ప్రతి దినము కూడా మనల్ని ఎంతగానో కాసి కాపాడుతూ ఉన్నటువంటి ప్రభు దగ్గర మనం నమ్మకంగా ఉండి ఆయన దగ్గర మనం ఫలించేవారుగా ఉంటే కనుక ఆయన ఎంతో ఆనందించేవాడే ఉన్నాడు. అలాగే అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయము పదిహేడో వచనంలో చూస్తే, పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టెదను, దాని పాడైన వాటిని తిరిగి కట్టి దానిని నిలువబెట్టెదనని అనాది కాలము నుండి ఈ సంగతులను తెలియపరచిన ప్రభువుకు సెలవిచ్చున్నాడు. మరి చూడండి, దావీదు పడిపోయిన దావీదు యొక్క గుడారమును తిరిగి కట్టేదనని ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంది. పడిపోయినటువంటి మనల్ని పడిపోయినటువంటి మనల్ని ప్రభువు కడతా ఉన్నాడు. చాలా కుటుంబాలు ఈరోజు నెమ్మది లేక, సమాధానం లేక పడిపోయి ఉన్నాయి.
చాలా కుటుంబాలు ఈరోజు మరి రోధిస్తూ ఉన్నాయి. చాలా కుటుంబాలు ఈరోజు మరి దేవుని ఆశీర్వాద కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, దేవుని యొద్దకు రండి, ప్రభువుని అంగీకరించండి, ప్రభువుని ప్రభు యొక్క మాటలు వినండి, మీ హృదయమును ప్రభువుకి ఇవ్వండి, ప్రభు దగ్గర నమ్మకంగా ఉండండి. పడిపోయిన దావీదుని గుడారం ఎలాగైతే ప్రభు కడతానని చెప్తున్నాడో ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ గృహ నీ నీ గుడారమును అనగా నీ నీ పాడైన బ్రతుకును, పాడైన జీవితాన్ని ప్రభు తిరిగి కడతాడు. ప్రభు తిరిగి నూతన పరుస్తాడు. ప్రభునందు ఉన్న వారికి మరి ప్రభు ప్రభునందు ఉన్నవారు నూతన సృష్టి అంట. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, నువ్వు నూతన సృష్టిగా నూతనంగా మార్చబడాలంటే ప్రభు యేసుక్రీస్తు వారు నీకు కావాలి. ప్రభు యేసుక్రీస్తు వారిని నువ్వు అంగీకరించిన యెడల నువ్వు నూతన పరచబడతావు. దావీదు గుడారం ఎలాగైతే పడిపోయిన దావీదు గుడారం ఎలాగైతే కడతానన్నాడు, దావీదు గుడారం అంటే ఇక్కడ దావీదు యొక్క కుటుంబము, దావీదు యొక్క వంశము, దావీదు యొక్క పిల్లలు. వారు పడిపోయారు, నెమ్మది లేకుండా ఉన్నారు వాళ్ళు, సమాధానం లేకుండా ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరికీ ప్రభు సెలవు ఇచ్చాడు, ఎస్ తిరిగి నేను మిమ్మల్ని అందరినీ కూడా కడతాను, తిరిగి మిమ్మల్ని అందరినీ నిలబెడతాను నేను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అలాగే ఈరోజు మన జీవితంలో కూడా మరి అనేకమైనటువంటి ఒడిదుడుకులు, కష్టాలు, నష్టాలు, మరి ఇబ్బందులు, ఇరుకులు, వాటన్నిటి నుంచి కూడా ప్రభు మనకి విడుదలనిచ్చి మనల్ని ప్రభు నిలబెట్టును గాక. Praise Lord, God bless you all. మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు స్తోత్రములు తండ్రి. రాజులకు రాజా, ప్రభులకు ప్రభా, నీకు స్తోత్రములు ప్రభా. ఇదిగో నాయన, పడిపోయినటువంటి ప్రతి గుడారమును అనగా ప్రతి జీవితాన్ని ప్రభా, ప్రతి ఒక్క వ్యక్తి జీవితాన్ని ప్రభు మీరు కట్టండి ప్రభా, నిలబెట్టండి ప్రభా నాయన. వారిని నాయన ఇదిగో తండ్రి మరి ఆశీర్వదించండి ప్రభు నాయన, కృప చూపండి నాయన. అయ్యా ఇదిగో అన్ని విషయాల్లో ప్రభా వారి వర్ధిల్లులాగిన కృప చూపండి నాయన, జ్ఞానమునివ్వండి ప్రభు నాయన. దావీదుతో ఎలాగైతే మాట్లాడారో ప్రభు, అలాగే నీ బిడ్డలతో మాట్లాడండి ప్రభు నాయన. నీ బిడ్డల్ని దర్శించండి ప్రభు నాయన. వారందరికీ సమాధానము దయచండి ప్రభు. అన్ని విషయాల్లో తోడైండి, బలపరచమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you all.